ఇవాళ మా కుటుంబ సభ్యుల గురించి నువ్వు మాట్లాడుతున్నావు, అసలు నీకేం తెలుసు? ఇంట్లో ఉన్న ఆడవాళ్ళ గురించి మాట్లాడుతున్నావు అంటే నువ్వు ఇంకేం మాట్లాడాలా? ఇవాళ ఇసుక గురించి చెప్తున్నావు, దమ్ముంటే రా, ఈ రాష్ట్రంలో ఎక్కడన్నా ఇసుకతో నాకు సంబంధం అంటే ప్రూవ్ చేయి. లేదు ఈ రాష్ట్రంలో ఎక్కడన్నా నేను ఈ వ్యాపారాల్లో అక్రమంగా సంపాదించాను ప్రూవ్ చేయి. అంటే మాకు పూర్వం నుంచి మా తాత ముత్తాతల నుంచి వ్యాపారాలు ఉన్నాయి, రైస్ మిల్ ఇండస్ట్రీస్ ఉన్నాయి.
నాని కొడుకు.
మా కొడుకు కట్టుకుంటున్నాడు, లోన్ తీసి కట్టుకుంటే తప్ప. రండి అకౌంట్స్ చూసుకుంటా రండి, ఊరికే తప్పుడు ఆరోపణలు చేయటం కాదు. ఇవాళ మేము ఈరోజు స్టార్ట్ చేసింది కాదు అది, పాత దాంట్లో రీ రీమోడల్ చేసుకుంటున్నాడు, తను చేసుకున్నాడు, ఇంజనీరింగ్ పూర్తి చేసుకున్నాడు, వ్యాపారం చేయాలని ఇంట్రెస్ట్తో వచ్చాడు, చేసుకుంటున్నాడు తప్ప వ్యాపారాలు చేయకూడదా? ఈయనేదో చెప్తా ఉన్నాడు. ఇదే రాంప్రసాద్ గారు, ఇదే ఎవరో రాము అయితే ఉన్నాడో, ఇదే హారిక, వీళ్ళకి జరిగినటువంటి అన్యాయం గురించి మా దగ్గరికి వచ్చి వాపోయేవాళ్ళు. ఎందుకంటే వాళ్ళని కనీసం జడ్పీ చైర్మన్గా చేయడానికి కూడా వాళ్ళు చేయలే. ఆయన ఏదో వాళ్ళు పర్సనల్గా వెళ్ళి ఆయన ఏదో పట్టుకుని బతికిలాంటి తెచ్చుకున్నాం అని చెప్పి చెప్పారు తప్ప, ఈయన పేర్ని నాని అటు కొడాలి నాని వాళ్ళని వాడుకున్నారని చెప్పి వాళ్ళే ఓపెన్గా చెప్పారు.